హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with border channel. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా ఉండే ముగ్గు నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఇది 5 చుక్కల ముగ్గు, మధ్య చుక్క 3 వచ్చే వరకు చాలా బాగుంటుంది. ఎవరైనా ఈజీగా వేయొచ్చు. తప్పకుండా ముగ్గుని నేర్చుకోండి ఫ్రెండ్స్.
చందు, తినవా?
నేర్చుకొని మీ వాకిట్లో వేయండి, చాలా అందంగా ఉంటుంది ముగ్గు. ఈ ధనుర్మాసంలో ఈ ముగ్గుని వేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ప్లీజ్ ముగ్గుని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
11 అవుతుంది, ఎప్పుడు తింటావురా?
ముగ్గు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.